హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులండి. అలాగే వీటి వివరాలు మొత్తం అన్నీ కూడా, దాని బరువు, హైటు, వయసు అన్నీ కూడా మనం క్లియర్గా పెట్టాం. అలాగే వీటికి ఎవరికైనా కావాలంటే వీటి తప్పని వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి, సెండ్ చేస్తాను, చూడండి. నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోండి, నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయండి, మనకు రిప్లై అవ్వకపోయినా పర్వాలేదు. ఇవి కోళ్ళు ఏంటంటే మనం బ్యాచ్ బ్యాచ్ల కింద అమ్ముతామండి. మన రీసేల్ ఇవాళ తెచ్చిన కోడిని మనం ఒక రోజు కూడా రెస్ట్ ఇవ్వం, ఆ రోజే ఫైట్ పెట్టేస్తాం. అది బాధ అంతే వెళ్తుంది, బాధ అనపోతే మర్నాడు మళ్ళీ పెడతాం ఫైటు. మన ఆ టైప్ అంటే తయారు చేసి అమ్మే పద్ధతి కాదు. అలాగే మన దగ్గర కొనుక్కున్న వాళ్ళు కోడి బలంగా ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. బా మనం వెంట వెంటనే మార్చుకుంటాం కాబట్టి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఉంటుంది. తర్వాత పికప్ కావాలంటే మీరు పెంచుకోవాలి. ఓకే అండి. అలాగే ఇవి భీమవరం కాదండి, ఇవి మొత్తం అన్ని తూర్పు జాతివే ఉంటాయి మన దగ్గర. మీకు బాగా తన్నింది, ఇది పర్లేదు, ఈ రేట్ రీజనబుల్ పర్లేదు అనుకుంటే మాట్లాడండి. పెద్ద కోడి మీద అయితే కొద్దిగా తగ్గుతుంది కండి, చిన్న కోడి మీద అయితే పెద్ద ఏం డబ్బులు ఏం తగ్గవండి. కొద్దిగా ఏదో ఒక రెండు మూడు వందలు అయితే మార్జిన్ చూపించగలను. ఎందుకంటే నేను కొన్ని ఫైట్లు తీసేటప్పుడు కోళ్ళు కళ్ళు పోతున్నాయి, అలాగే ఓవర్ వీట్లో తెచ్చేటప్పుడు కోళ్ళు చనిపోతున్నాయి. అలాగే కొన్ని కొన్ని దెబ్బలాటలు బాగా స్లో ఉండి ఏదైనా బాగోపోతే మళ్ళీ లాస్ట్లో రేటు తగ్గించి పెడుతున్నాను, మనం కొన్ని రేట్ల మీద తీసి పెడుతున్నాను. ఇలాంటి లాసులు చాలా ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్లో చనిపోయినవి ఉంటాయి, వాటికి మళ్ళీ మనం వాళ్ళకి రిటర్న్ అమౌంట్ పంపించాలి, రెండు ఉంటాయండి. అలాగే ఇప్పుడు మీకు ఇంటికి కొట్టినవి ఏంటంటే ఇవి మనం కొనేటప్పుడు బాగున్నాయి, తర్వాత ఫైట్ స్లో అయిన తర్వాత మనం రేటు తగ్గించి మరీ పెట్టామండి. ఇవి ఇవి ఎవరైనా ఇంటికాడ గుడ్లు పెట్టించుకోవడం పెట్టల మీద పనిచేస్తాయి మూడు.